హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇల్లు క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే ఏప్రిల్ నుంచి పిల్లలకు హాలిడేస్ వస్తాయి కదా, వాళ్ళు హాలిడేస్ రావడంతో చాలా రిలీఫ్ అవుతారు కదా. వాళ్ళకంటే ఎక్కువ నేను రిలీఫ్ అవుతానండి. ఏప్రిల్ జూన్ అయితే అసలు ఇల్లుని ఏమీ పట్టించుకోను. అంటే I mean రోజు కామన్ వర్క్ చేస్తాను కదా, ఇల్లు క్లీన్గా అంటే నీట్గా దులపడం అదంతా ఏం పట్టించుకోను. ఎందుకంటే హాలిడేస్ కదా, ఈ హాలిడేస్ టైమింగ్లో అక్కడ ఇక్కడ నేను కూడా తిరుగుతూ ఉంటాను. సో చాలా నేను కూడా చాలా రిలీఫ్ అయిపోతానండి వాళ్ళకంటే ఎక్కువ. ఈ జూన్ సెకండ్ వీక్ నుంచి వీళ్ళకు స్కూల్ స్టార్ట్ కదా, సో నేను ఫస్ట్ వీక్లోనే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటా, ఈ దులపడము ఇవన్నీ అనేసి. అయితే నేను ఈ ఎప్పుడు నాకు పిల్లలైతే హెల్ప్ చేస్తుండే, ఈ హాలిడేస్ రావడంతో చాలా బద్దకస్తులు అయిపోయారు పిల్లలైతే. నాకు ఈసారి హెల్ప్ మాత్రం చేయలేరు పిల్లలు. ఇల్లు నీట్గా క్లీనింగ్ చేసుకోవడంతో పాటు ఇంట్లో ఉన్న డబ్బాలు కూడా మొత్తం అయితే నేను క్లీన్ చేసుకుంటానండి. ప్రతి ఒక్కటి కూడా నీట్గా చేసేసేసుకుంటాను. ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం కూడా మంచిగా నీట్గా చేసేసుకుంటాను. జూన్ ఫస్ట్ వీక్లో అయితే ఈ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను నేను. ఇల్లు దులపడం అయిపోయిన తర్వాత ఇల్లు డబ్బాలు తోమేయడము, తర్వాత నేను ఇది బ్లాంకెట్స్ ఉతికేయడము, అన్నీ ఇంకా ఒకదానికి ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత లాస్ట్కి దేవుని దగ్గరికి వెళ్తానండి. ఇది అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతనే ఈ దేవుడి దగ్గరికి వస్తాను. దేవుళ్ళను కూడా నీట్గా అభిషేకం చేసేసి వాటికి నీట్గా బొట్లు పెట్టేసి మంచిగా నిష్టతో పూజ చేసుకుంటానండి నీట్గా. ఇట్లా ఫొటోస్ మా బాబు కూడా హెల్ప్ చేస్తాడు, ఈ ఫొటోస్ కూడా కడతారు అమ్మ దేవుళ్ళవి. కానీ ఈసారి అయితే అస్సలు ఒక్క పని కూడా చేయలేదు, బాగా ఆట ఆట అని బయటనే ఆడుకున్నారు. నాకైతే ఇట్లా పువ్వులు పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఒక గులాబీ పువ్వు, ఒక చామంతి అట్లా పెట్టడం అయితే చాలా అసలు చూడ్డానికి కూడా బాగుంటుంది కదా అమ్మవార్లకి. ఇలా చేసుకుంటానండి. స్టార్టింగ్ నుంచి అంతా నీట్గా చేసేసుకొని దేవుళ్ళకు పూజ చేసేసుకొని చాలా రిలీఫ్ అయితే వస్తుందండి. ఇల్లు దులిపిన తర్వాత అయితే నీట్గా అయిపోయిన తర్వాత మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత భారం ఉన్నా కూడా చాలా అంటే చాలా ఎంతో కొండంత బరువు దిగినట్టు ఉంటుంది. మనసు కూడా చాలా పీ పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇలాంటి అనుభూతి పొంది ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఇలా ఇల్లంతా నీట్గా చేసుకున్న రోజు అయితే చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. మీకు అలా అనిపిస్తే లైక్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.